ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం R అనే అక్షరంతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారి యొక్క జీవితం 2025వ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. అంటే ఎవరి పేరులో అయితే మొదటి అక్షరం ఆర్ అని ఉంటుందో వారి యొక్క జాతకం 2025వ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, వారి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. పేరు అనేది పిలిచేది మాత్రమే కాదు, ఇది ఎల్లప్పుడూ ఆ వ్యక్తి వ్యక్తిత్వానికి ఒక క్లూ కూడా ఇస్తుంది. అందుకే చాలామంది పుట్టిన రాశికి సంబంధించిన అక్షరంతో పేరు పెడతారు. దీని ప్రకారం ఆంగ్ల అక్షరమాలలోని ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారి స్వభావం ఏ విధంగా ఉంటుందో ముందు తెలుసుకుందాం. ఆ తర్వాత వారి యొక్క జీవితం, అలాగే 2025వ సంవత్సరంలో వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలు పొందుకుంటారో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి పేరు, వారి పాత్ర వారి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఆ వ్యక్తి పేరులోని మొదటి అక్షరం వారి యొక్క భవిష్యత్తు గురించి కూడా తెలియజేస్తుంది. ఈ ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు చూడటానికి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తారు. అలాగే చాలా తెలివైన వారుగా కూడా ఉంటారు. ఈ కారణంగా వారు సులభంగా ఇతరులను తమ వైపుకు ఆకర్షించుకోగలుగుతారు. ఇదే కాకుండా ఇతరులతో కూడా గొప్ప అనుబంధాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు చాలా తెలివితేటలు ప్రదర్శిస్తారు. కష్టపడి పనిచేసే స్వభావం కూడా ఉంటుంది. పని రంగంలో గొప్ప గొప్ప విజయాలను కూడా వీరు సాధించగలుగుతారు. ఈ వ్యక్తులు వారి స్నేహితులకు మనసులో చాలా ప్రత్యేకమైన స్థానాన్ని కల్పిస్తారు. అయితే స్నేహం కొద్ది మందితో మాత్రమే చేస్తారు, ఎక్కువ మందితో స్నేహాన్ని కొనసాగించలేరు. అలాగే ఈ యొక్క ఆర్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు వీరి యొక్క వైవాహిక జీవితంలో కొన్ని హెచ్చు తగ్గులు చూస్తారు. ఏదైనా విషయాలు త్వరగా నమ్ముతారు. తద్వారా వారి యొక్క భాగస్వామితో వారి యొక్క సంబంధం అనేది కొన్ని సందర్భాల్లో అశుభంగా ఉంటుంది. తమదైన రీతిలో జీవితాన్ని గడపటానికి ఇష్టపడతారు. ఈ వ్యక్తులు తక్కువ ప్రయత్నంతో గొప్ప విజయాలను కూడా సాధించగలుగుతారు. పని పట్ల నిజాయితీ ఉంటుంది. అలాగే ఈ యొక్క రాశికి చెందిన వ్యక్తులు ఏ విషయాన్నైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. గెలవాలి అనే తపన వీరికి ఎప్పుడూ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా వీరి యొక్క తపన వీరి యొక్క జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించే వారిగా వీరిని తీర్చిదిద్దుతుంది.
ఈ విధంగా R అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారి వ్యక్తిత్వం చాలా బాగుంటుంది. అయినప్పటికీ వీరి యొక్క జీవితంలో 2025వ సంవత్సరంలో వీరి యొక్క జీవితాన్ని కనుక పరిశీలించినట్లయితే R అనే అక్షరంతో పేరు ఎవరికైతే మొదలవుతుందో వారి యొక్క జీవితంలో 2025వ సంవత్సరం చాలా వరకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న సమస్యలు వారిని వెంటాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో స్నేహితులతో విభేదాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి స్నేహితులతో మీకు విభేదాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో R అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు 2025వ సంవత్సరంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. లేకపోతే మాత్రం జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. అంటే మీ యొక్క వ్యక్తిత్వం కారణంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఒంటరిగా మిగిలిపోవలసిన పరిస్థితులు కూడా వస్తాయి. స్నేహితుల్లో ఒకరి గురించి మరొకరి దగ్గర ప్రస్తావించకండి. అంటే మీ యొక్క స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, వారి లోపల ఏదైనా లోపం కనిపించింది అంటే మీకు నచ్చని విషయం ఏదైనా కనిపించినప్పుడు అది మూడవ వ్యక్తితో చర్చించకూడదు. ఒకవేళ వారిలో మీకు నచ్చని విషయం ఏదైనా కనిపిస్తే కనుక డైరెక్ట్గా వారికి చెప్పడానికి ప్రయత్నం చేయండి, అది కూడా సున్నితంగా. లేకపోతే ఈ విధంగా స్నేహితులతో బంధాలు విచ్ఛిన్నమై మీరు ఒంటరిగా మిగిలిపోవలసిన పరిస్థితులు కూడా ఈ 2025వ సంవత్సరంలో ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ జీవితం మాత్రం చాలా ఆనందంగా ఉంటుంది. ఇదివరకు కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని మీరు గడపలేకపోయారు. ఈ సంవత్సరంలో వారితో నాణ్యమైన సమయాన్ని గడపగలుగుతారు. విహారయాత్రలకు వెళ్ళటానికి ప్లాన్ చేసుకుంటారు. అలాగే చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను కూడా ఈ సంవత్సరంలో మీరు కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కలిసి మీరు ఆధ్యాత్మిక యాత్రలు చేసే అవకాశాలు కూడా ఈ 2025వ సంవత్సరంలో ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించడానికి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఇది వరకు అవకాశాల కోసం మీరు పరుగులు పెట్టారు. ఇప్పుడు అవకాశాలు మీకోసం వెతుక్కుంటూ రాబోతున్నాయి. విదేశీ వ్యాపార అవకాశాలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు, వీటి కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి కోరిక ఖచ్చితంగా ఈ 2025వ సంవత్సరంలో తీరబోతుందని చెప్పుకోవాలి. ఆర్థిక పరంగా కూడా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. అలాగే మీ యొక్క వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో కొన్ని చిన్న చిన్న సవాళ్లు మినహా మీ యొక్క జీవితం అద్భుతంగా సాగిపోతుంది. అలాగే సంవత్సరం చివరిలో మాత్రం కుటుంబ సభ్యులతో కొన్ని చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉంటున్న వారికి ఈ విధమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అనవసరంగా వాదించకుండా మీరు బంధాలను నిలుపుకోవటానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. అంటే ఒకవేళ మీ తల్లిదండ్రులు 70-80 ఏళ్ల పైబడిన వారైతే కనుక వారి యొక్క ఆరోగ్యం పట్ల ఖచ్చితంగా ఈ ఆరని అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఈ 2025వ సంవత్సరంలో ఉండబోతుంది. అలాగే ఆరోగ్యపరంగా మీరు కొన్ని చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొన్నప్పటికీ ఓవరాల్ గా చూస్తే మాత్రం ఈ సంవత్సరం మీకు అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క R అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు వీరి యొక్క జీవితంలో నూతన పరిచయాలను కూడా చూడబోతున్నారు. అంటే ఈ సంవత్సరంలో మీకు నూతన వ్యక్తుల పరిచయం అనేది ఉంటుంది. ఆ పరిచయం కాస్త స్నేహ బంధంగా మారి దీర్ఘకాలం పాటు వారితో స్నేహం ఉండే అవకాశాలు కూడా ఈ 2025వ సంవత్సరంలో వీరికి కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో అంటే ఈ 2025వ సంవత్సరంలో ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క గృహంలో ఎవరైతే అవివాహితులు ఉన్నారో వారికి వివాహం జరగటం, అలాగే సొంతింటి కల నెరవేరటం, ఇటువంటి శుభకార్యాలు జరిగే అవకాశాలు ఈ యొక్క R అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే వంశపారంపర్యంగా మీకు ఏవైనా ఆస్తులు దక్కాల్సి ఉండి వాటిని దక్కించుకోవటంలో మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఈ 2025వ సంవత్సరంలో మీ కోరిక తీరబోతుంది. ఖచ్చితంగా ఆ ఆస్తులను దక్కించుకుంటారు. అలాగే మీరు ఏవైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేయాలి అనుకుంటే కనుక వాటిని కొనుగోలు చేయగలుగుతారు. ఏవైనా అమ్మాలి అనుకుంటే కనుక మీరు ఆశించిన ధరకు వాటిని అమ్మగలుగుతారు. ఈ విధంగా ఆర్థిక పరంగా కూడా మీకు లాభదాయకమైన ఫలితాలు ఈ 2025వ సంవత్సరంలో ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ముఖ్యంగా అవివాహితులకు వివాహం జరిగే అవకాశాలు ఈ 2025వ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. మీరు ఒకవేళ వాహనం కొనుగోలు చేయాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఈ సంవత్సరంలో ఖచ్చితంగా అది 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, కొనుగోలు చేసే అవకాశాలైతే ఈ సంవత్సరంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు మినహా ఓవరాల్ గా చూసుకుంటే 2025వ సంవత్సరం R అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారికి చాలా అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతుంది. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే అవసరాల్లో ఉన్నవారికి ఏ రూపంలో అయినా సరే దాన ధర్మాలు సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలం భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.